జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఈరోజు ధర్మ సందేహం ఏమనగా అంటే, నన్ను ఒక భక్తురాలు అడిగిందండి. దానికి గాను ఈ యొక్క వీడియో తీయడం జరుగుతుంది. ముందుగా ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు మరి పూజాది కార్యక్రమాలు ఏ విధంగా చేసుకోవాలి, వారికి కొన్ని అనుమానాలు ఉన్నాయి. అయ్యా స్వామి, నెలసరి వచ్చిన సమయంలో మేము ఇల్లు అంతా కూడా తగలవచ్చునా, ముట్టడి కావచ్చునా, అదేవిధంగా వంట చేయవచ్చునా, చేసింది తిని మా వారు దేవాలయానికి వెళ్ళవచ్చునా, అంటే ఉదయం టిఫిన్ అది చేస్తారు కదా, టీ పెడతారు కదా, మరి ఈ అంటుతో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు వంట చేస్తే బయట వారు తింటే అది పనికి వస్తుందా అని చెప్పేసి వారి అనుమానం అండి. అయితే దానికి గాను ముందుగా ఆడవారికి ప్రతి నెల నెలసరి వచ్చిన సమయాన వారు ముఖ్యంగా 3 రోజులు దూరం ఉండాలి. ఆ 3 రోజుల మటుకు మాత్రము వారు ఎలాంటి శుభకార్యానికే కానీ, దీపారాధన చేయుటకే కానీ, అదేవిధంగా ఏదైతే మన ఇంట్లో ఉన్నటువంటి ఉతికిన బట్టలే కానీ వస్తువులు ఏవైనా కూడా ముట్టకుండా ఉండాలి. ఇది 3 రోజులు. నాలుగవ రోజు తలార స్నానం చేసుకోవాలి. చేయగానే ఆ యొక్క ఒళ్ళు ఏదైతే పచ్చిగా ఉంటుందో అదే సమయాన వంట వండాలండి. ఐదవ రోజుకు వచ్చే వరకు మళ్ళీ తలార స్నానం చేసుకోవాలి. చేసిన తర్వాత మీరు నిత్యము ఏ విధంగా అయితే మనము మన పూజ గదిలో పూజ చేసుకుంటామో అదే విధంగా పూజ చేసుకోవచ్చు. అంతేకాకుండా వంట వండవచ్చు. పూజాది కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడైనా వాయనాలు గనక, లేదైనా వ్రతాలు గనక, లేదైనా ఏదైనా శుభకార్యము మిమ్మల్ని పిలిచినారనుకోండి, అట్టి కార్యానికి మీరు వెళ్ళవచ్చు. అది కాకుండా ఈ 3 రోజుల్లో మాత్రము మీరు నియమనిష్టలతో ఒక దూరాన కూర్చొని ఉండాలి. మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు సహాయం అందివ్వాలి. ఆ తర్వాత నాలుగో రోజు తర్వాత నుంచే మీరు ఏదైనా చేసుకోవడానికి అర్హులవుతారు. ఇకపోతే ఈ విధంగా ఉండి ఎట్లయితే ఉంది మాకు ఇవన్నీ పట్టింపు లేదు అనుకున్నట్లయితే మాత్రం మీరు తెలుసో తెలియకనో అలాంటి తప్పులు ఏదైనా చేస్తే మాత్రము మీరు పూజలు చేసినా లేదా ఇంట్లో తులసికోట దగ్గర ఆ యొక్క తులసికి నీళ్లు పోసినా దీపారాధన చేసినా అదేది కూడా చెల్లుబాటు కాదు. దాని నుంచి ఆడవారికి చాలా రకాల లోపలి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున మీరు నెలసరి వచ్చిన సమయాన ఖచ్చితంగా నియమనిష్టలు అనేవి చూసుకొని చేసుకోండి. ఈ విధంగా చేస్తే గనక మీకు అంతా శుభమే కలుగుతుంది. ఆ యొక్క భక్తురాలు అడిగిన దానికి నేను ఈ విధంగా సమాధానం ఇస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు.